10వ తరగతి గణితం త్రికోణమితి పేజ్ సంఖ్య 277. అభ్యాసం 11.1, క్వశ్చన్ నెంబర్ 3. బి వద్ద లంబకోణం కలిగిన లంబకోణ త్రిభుజం ఏబిసిలో A is equal to 24 యూనిట్లు, బి is equal to 25 యూనిట్లు మరియు angle BAC is equal to theta అయిన కాస్ టీటా మరియు ట్యాన్ టీటా విలువలు కనుగొనుము. మొదట మనం పటం గీద్దాం. ఇక్కడ బి వద్ద లంబకోణం ఉన్నాడు కాబట్టి ఇక్కడ బి రాసుకుందాం. మిగతాది ఏంటిది? ఏసి. ఇక్కడ BAC, angle BAC, angle BAC ఇక్కడ కోణం థీటా. ఇక్కడ మనకు ఏ is equal to 24 ఇచ్చాడు. అంటే కోణం ఏ ఎదుటి భుజం ఏదైతే ఉంటుందో అది దాన్ని స్మాల్ ఏ తోటి చూస్తాం. అంటే బీసీని మనం BC is equal to A అంటే బీసీలో ఇలా లేనిది ఏ కదా, దాన్ని స్మాల్ ఏ తోటి చూస్తాం. దాని is equal to ఎంత ఇచ్చాడు? 24 యూనిట్స్ ఇచ్చాడు, యూనిట్స్. తర్వాత బి సిఏ, సిఏ బి ఇందులో లేనిది, ఈ సిఏలో లేనిది ఏంటి? బి అని కాబట్టి small B is equal to ఎంత ఇచ్చాడు? 25 యూనిట్స్. ఇక్కడ మనకు 24, ఇదేమో 25 యూనిట్స్. ఇక్కడ ఏబి అనేది ఇవ్వలేదు, మనం ఏబి కనుక్కుందాం. పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ఏమని రాసుకోవచ్చు? పైథాగరస్ సిద్ధాంతం ఏమని రాసుకోవచ్చు? ఈ భూమి, దీన్ని భూమి అనుకోవచ్చు, లేకుంటే లంబకోణం కలిగిన భుజాల వర్గాల మొత్తము కర్ణం యొక్క వర్గానికి సమానం. ఈ ఏబి స్క్వేర్ అంటే భూమి square AB square is equal to కర్ణము square AC square మైనస్ తర్వాత బీసీ స్క్వేర్, ఎత్తు స్క్వేర్ రాసుకోవచ్చు. ఇక్కడ ఏసీ స్క్వేర్ అంటే ఎంత? 25 ఇవ్వడం జరిగింది. 25 స్క్వేర్ మైనస్ 24 స్క్వేర్, 25 25 ఎంత? 625. తర్వాత 24 స్క్వేర్ అంటే 24 24 576. తీసేసినట్టయితే మనకు 49 వస్తుంది. ఇది ఏబి స్క్వేర్. ఇది 20 ప్లస్ దీన్ని ఏమని రాసుకోవచ్చు? 7 స్క్వేర్ అని రాసుకోవచ్చు. Therefore AB is equal to 7. ఇక్కడ మనకు 7 యూనిట్స్. ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఏంటి? Cos theta. Cos theta కనుక్కుందాం. కాస్ టీటా అంటే ఈ టీటాకు ఆసన్న భుజం ఏంటిది? ఏబి బై కర్ణము ఏసీ. ఏబి అంటే ఎంత వచ్చింది మనకు? 7 యూనిట్లు వచ్చింది. 7/25. తర్వాత ట్యాన్ టీటా కనుక్కోవాలి. ట్యాన్ టీటా అంటే దీనికి ఎదుటి భుజం ఏ కోణ అనుకో అంటే టీటాకు ఎదుటి భుజం బై ఆసన్న భుజం. ఎదుటి భుజం ఏంటిది? బీసీ. తర్వాత ఆసన్న భుజం ఏబి. బీసీ అంటే 24 యూనిట్స్, తర్వాత ఏబి అంటే 7 యూనిట్లు. ట్యాన్ టీటా is equal to 24/7 వచ్చింది. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.